Hi friends, welcome to my channel. AIRPORT లో Job చేయాలని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. అలాంటి వాళ్ళకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సెక్యూరిటీ స్క్రీనర్ పోస్టులు అనమాట. దీనికి మీకు అర్హత ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ మన సొంత రాష్ట్రంలోనే జాబ్ ఉంటుంది. తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు కంపల్సరీ వచ్చిన వాళ్ళు కావాలంట. అండ్ శాలరీ కూడా మీకు మంచిగా ఇస్తారు ఎయిర్పోర్ట్ కాబట్టి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు అండ్ డైరెక్ట్ సెలెక్షన్ తీసుకుంటారండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఏఏఐసిఎల్ఏఎస్ డాట్ ఏఈఆర్ఓ. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఆప్షన్స్ కనిపిస్తాయి. కెరీర్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వస్తాయి. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఉంది చూడండి, సెక్యూరిటీ స్క్రీనర్ ఫ్రెషర్ అనమాట. సో అడ్వర్టైజ్మెంట్ నెంబర్, అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది క్లిక్ చేయాలి. మీరు అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై అని క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి మనకి cargo logistics and allied services అనే సంబంధిత కంపెనీ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎవరికి అంటే engagement of chief instructor, instructors and security screener పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. Chief instructor, instructor and security screener fresher. So ఈ రెండు లొకేషన్ చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఉంటుందండి ట్వంటీ ఎయిత్న. నేను ఫోకస్ చేసేది ఏంటంటే security screener fresher two seventy four number of పోస్టులు ఉన్నాయి. అండ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ చూడండి, గోవా, లెహ్, పోర్ట్ బ్లెయర్, సూరత్, విజయవాడ. సో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఉంది కాబట్టి ఇది ఫోకస్ చేస్తున్నాను అనమాట. దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ డిసెంబర్ టెన్త్ వరకు కూడా టైం ఉందండి. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాము. ఈ రెండు నేను చెప్పడం లేదు, మీరు చెక్ చేసుకోండి. సెక్యూరిటీ స్క్రీనర్ ఫ్రెషర్, దీనికి essential qualification graduation from any recognised board university అంటున్నారు. సో ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్తో అప్లై చేసుకోవచ్చు. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి కంపల్సరీ ఏంటంటే లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ తెలియాలన్నమాట. ఇప్పుడు మనకి తెలుగు కాబట్టి తెలుగు కంపల్సరీ వచ్చి ఉండాలి. అండ్ ఇంగ్లీష్, హిందీ మీకు మేనేజబుల్గా కాన్వర్జేషన్ వరకు వస్తే చాలన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ చూడండి, ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు మ్యాక్సిమం అప్లై చేసుకోవచ్చు. మినిమం ఎయిటీన్ ఉండాలండి. మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అది వన్ లెవెన్ ట్వంటీ ఫోర్ నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. జాబ్ ప్రొఫైల్ ఏముంటుంది అంటే, ఇది మీకు సెక్యూరిటీ స్క్రీనర్ కాబట్టి ఇక్కడ selected candidates will carry out the screening of cargo and inline hold baggage of technical or other means. So ఇక్కడ మనకి చెక్ ఇన్ దగ్గర సెక్యూరిటీ ఉంటుంది కదా, సో ఈ స్క్రీనింగ్ అనే ప్రాసెస్ ఉంటుందన్నమాట. దానిలో ఆ రిలేటెడ్ జాబ్ మీకు చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే S C, S T, E W S and women candidates అందరికీ కూడా హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. అండ్ రిమైనింగ్ జనరల్, ఓబీసీ వాళ్ళందరూ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి twenty first November already start అయిపోయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు డిసెంబర్ టెన్త్ వరకు టైం ఉంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అప్లై చేసుకోవచ్చు మీరు. దీనికోసం మనం వెళ్ళాల్సిన website A A I C L A S dot A E R O. Same మనం ఏదైతే వచ్చామో అదే వెబ్సైట్ అండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అక్కడ నేను ఆల్రెడీ లింక్ చూపించాను మీకు. అప్లై అని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆన్లైన్లో ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు ఏమేమి అటాచ్ చేయాలి ఫైల్స్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Matriculation, graduation, graduation mark list and provisional degree certificate, caste certificate, Aadhaar card, తర్వాత పాస్పోర్ట్ కలర్ ఫోటోగ్రాఫ్స్ అండి, and application fee, latest passport size colour photographs and scanned signature. ఇవన్నీ కూడా మీరు అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది స్కాన్ చేసి. అండ్ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఏమేమి కండక్ట్ చేస్తారనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు అనమాట. దీనికి మీకు పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే, మనకి పోస్ట్ సెక్యూరిటీ స్క్రీనర్ పోస్ట్కి వచ్చేసి ఇది ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నారండి. త్రీ ఇయర్స్ పాటు ఉంటుంది. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది, లేదంటే వేరే కూడా తీసుకుంటారనమాట. ఫస్ట్ ఇయర్లో థర్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుందండి. సెకండ్ ఇయర్లో థర్టీ టూ థౌజండ్, థర్డ్ ఇయర్లో థర్టీ ఫోర్ థౌజండ్, ఇలా ఎవ్రీ ఇయర్ పెంచుకుంటూ వెళ్తారు. మీకు దీంతో పాటు లీవ్స్ కూడా ఎయిటీన్ ఉంటాయంట ఇయర్లో, అండ్ ట్వెల్వ్ సిక్ లీవ్స్ ఉంటాయి, nine casual leaves, two R H, ఈ విధంగా ఉంటాయి. అండ్ అలవెన్సెస్ కూడా ఉంటాయి మీకు. టీఏ, డిఏ, లాడ్జింగ్, బోర్డింగ్ అన్నీ కూడా ఇస్తారనమాట. టూర్ వెళ్ళినప్పుడు ఏమేమి అలవెన్సెస్ ఉన్నాయో అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ట్రైనింగ్లో స్టైఫండ్ అనేది fifty fifteen thousand try first మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఆ ట్రైనింగ్లో ఫిఫ్టీన్ థౌజండ్ స్టైఫండ్ అనేది కూడా ఇస్తారు. ట్రైనింగ్ ఎలా ఉంటుందో చూడండి. అంటే మీకు ట్రైనింగ్లో మీకు పొజిషన్ని బట్టి మారుతుంది. మళ్ళీ ఫైవ్ డేస్ ఈ పోస్ట్కి, తర్వాత త్రీ మంత్స్, తర్వాత fourteen days, one month, three days, two days, ఇలా ఎవరెవరు కండక్ట్ చేస్తారనేది కూడా క్లియర్గా ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు పోస్టింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో ఫిఫ్టీన్ థౌజండ్ స్టైఫండ్ అనేది వస్తుందన్నమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీ దగ్గర మెయిల్ ఐడి మాత్రం వ్యాలిడ్ ఉండాలి, ఎందుకంటే ఫర్దర్ కమ్యూనికేషన్ దానికి చేస్తారు కాబట్టి మెయిల్ ఐడి అనేది కరెక్ట్గా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా హెల్ప్ కావాలి, రిక్వైరీస్ ఉన్నాయంటే ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయొచ్చు అనమాట.
సో ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం. AIRPORT లో జాబ్ చేయాలని చాలామందికి కోరిక ఉంటుందండి. సో అలాంటి వాళ్ళకి మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. ఎలా అప్లై చేయాలో కూడా నేను లింక్ చూపించాను. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి, చాలా మంచి అవకాశం. AIRPORT లో జాబ్ అంటే చాలామంది ఇష్టపడతారండి. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. టెన్త్ డిసెంబర్ వరకు టైం ఉందండి. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.